ఈరోజు వీడియోలో క్యారెట్ హల్వా తయారు విధానం చూద్దాము. ఫ్రెష్ క్యారెట్ తీసుకుని ఆ క్యారెట్ని అంతా తురిమి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ క్యారెట్ను తురిమిన క్యారెట్ను బాండీలో నెయ్యి వేసి బాగా ఏగనివ్వాలి. బాగా ఏగిన క్యారెట్ను బాగా దగ్గరకు వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఉడికిన క్యారెట్లో పాలు, వేడి పాలు పోసుకుని ఆ పాలల్లో క్యారెట్ని అంతా బాగా ఉడకనివ్వాలి. క్యారెట్ అంతా దగ్గరకు వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఆ ఉడికేటప్పుడు మనం క్యారెట్ను కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. పచ్చివాసన పోయేదాకా ఆ క్యారెట్లో కొంచెం నెయ్యి, పాలు వేసి బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఆ క్యారెట్ అంతా దగ్గరకు వచ్చాక కొంచెం పంచదార వేసుకుని ఆ పంచదార బాగా కరిగిపోయి ఆ క్యారెట్లో బాగా మెల్ట్ అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని క్యారెట్ హల్వా రెడీ అయిపోతుంది. Tasty tasty carrot halwa. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకుని తినేసేయండి. Please subscribe.